Subscribe to Color Frames.
Catches win matches. ఒక Match గెలుపులో బ్యాటింగ్, బౌలింగ్తో పాటు ఫీల్డింగ్ కూడా ముఖ్య పాత్ర పోషిస్తుంది. క్లిష్ట పరిస్థితుల్లో బౌలర్లు చేతులెత్తేసినప్పుడు ఫీల్డింగ్ ద్వారా గెలిచిన మ్యాచ్లు ఎన్నో ఉన్నాయి. తాజాగా జరిగిన టీ20 ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ ఎప్పటికీ మర్చిపోలేం. 17 ఏళ్ల నాటి కలను నెరవేర్చుకునేందుకు సమయం వచ్చిన వేళ క్రీజ్లో డేంజరస్ బ్యాట్స్మెన్లు ఉన్నారు. టార్గెట్ ఏమంత కష్టమైంది కూడా కాదు. ఆల్మోస్ట్ Match చేజారే సందర్భం. క్రీజ్లో డేవిడ్ మిల్లర్ ఉన్నాడు. హార్దిక్ బంతి విసరగా మిల్లర్ కిల్లింగ్ షాట్ బాదాడు. బంతి గాల్లోకి లేవగానే Match ఓడిపోయామన్న బాధ ప్రతి ఒక్కరిలో కనిపించింది. కానీ ఎటువైపు నుంచి వచ్చాడో గానీ బలాన్ని కూడగట్టుకుని బంతి వైపు పరిగెత్తాడు సూర్య. బంతి ఆల్మోస్ట్ బౌండరీ అవతల పడినంత పనైంది. కానీ సూర్యకుమార్ చాకచక్యంగా బంతిని అందుకున్నాడు. కానీ బ్యాలెన్స్ కోల్పోయాడు. వెంటనే బంతిని గాల్లోకి ఎగరేసి మళ్లీ తాను మైదానంలోకి వచ్చి బంతిని ఒడిసిపట్టుకున్నాడు. 140 కోట్ల మంది భారతీయులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. మైదానంలో సంబరాలు మొదలయ్యాయి. ఆటగాళ్లలో కళ్లల్లో గెలుస్తామన్న ఆశ. కానీ క్రీజ్లో రబాడా ఉన్నాడు. అయితే హార్దిక్ రబాడాను క్యాచ్ అవుట్ చేసి team india కు చారిత్రాత్మక విజయాన్ని అందించాడు. కాగా సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ గురించి తాజాగా కెప్టెన్ rohit sharma ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. బంతి సూర్య చేతిలో కూర్చోవడం బాగుంది, లేకపోతే నేను సూర్యను కూర్చోబెట్టేవాడిని అంటూ ఫన్నీ కామెంట్స్ చేశాడు. రోహిత్ చేసిన ఈ కామెంట్స్ పై నెటిజన్లు కూడా ఫన్నీగానే స్పందిస్తున్నారు.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.